కృష్ణ కృష్ణ కొలనిలోనమును గోపికలు మొలక నవ్వులతో మొక్కిరి నీకు. కొలనిలోనమును గోపికలు మొలక నవ్వులతో మొక్కిరి నీకు కృష్ణ. కృష్ణ. పిరుదులు దాటిన పించపుటలకల తురుములు వీడగ తొయ్యలులు. పిరుదులు దాటిన పించపుటలకల తురుములు వీడగ తొయ్యలులు. అరిదిని తంబములందుని దాచుకు మురిపెపు కరముల ముకిరి నీకు. కొలనిలోనమును గోపికలు మొలక నవ్వులతో మొక్కిరి నీకు. కొలనిలోన మురు గోపికలు మొలక నవ్వులతో మొక్కిరి నీకు కృష్ణ. కృష్ణ. నిద్దపు మానము నెలతలు లోగుచు గద్దరి తొడలని గట్టుచును. నిద్దపు మానము నెలతలు లోగుచు గద్దరి తొడలని కట్టుచును. ముద్దుటుంగరంబుల కరములతో ముద్దులు గునియుచు ముకిరి నీకు. కొలనిలోనమును గోపికలు మొలక నవ్వులతో మొక్కిరి నీకు. కొలనిలోనమును గోపికలు మొలక నవ్వులతో మొక్కిరి నీకు కృష్ణ. కృష్ణ. పాలిండ్ల పెనుభారంబుల కరమూలపు మెరుగులు ముంచగను. పాలిండ్ల పెనుభారంబుల కరమూలపు మెరుగులు ముంచగను. వేలపు ప్రియముల వెంకటేశ నిను మూలకు నిలుచుచు ముకిరి నీకు. కొలనిలోనమును గోపికలు మొలక నవ్వులతో మొక్కిరి నీకు. కొలనిలోనమును గోపికలు మొలక నవ్వులతో మొక్కిరి నీకు కృష్ణ. కృష్ణ. కృష్ణ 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 కృష్ణ.